నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఈ నెలలో మనకి త్యాగరాజ స్వామికి సంబంధించి వర్ధంతి రాబోతుందమ్మా. అసలు ప్రత్యేకత ఏంటి? చాలా మంది కీర్తనలు అవన్నీ చేస్తూ ఉంటారు ఆ రోజు ప్రత్యేకంగా. దాని గురించి మీ మాటల్లో కొంచెం.
తప్పకుండా. అది నేను అంటే చాలా త్యాగరాజ స్వామి అనగానే అందరికీ చాలా పూజ్య భావం.
అవును.
ఎందుకంటే ఆ ట్రినిటీ ముగ్గురు కూడా మన దగ్గర ఒక దగ్గరే పుట్టడం, శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితారు, తర్వాత త్యాగరాజ స్వామి సమకాలీకునులుగా ఒక ఒకసారి వాళ్ళ ముగ్గురు పుట్టడం, సంగీతకి ఎంతో సేవ చేయడం, సంగీతంలోకి ప్రాచుర్యంలోకి వచ్చిన ఎన్నో కీర్తనలు అన్నీ కూడా త్యాగరాజ స్వామి ఆయన కూర్చుని రాయలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన అలాగా తాదాత్మ్యం చెంది భగవంతుడి మీద, రాముడి మీద, రామభక్తుడు. ఆయన ఉంచవృత్తి చేసుకుంటూ, అంటే ఉంచవృత్తి అంటే ఆయన ఎంత కావాలి నీడికి వాంటికి తేడా బాగా తెలుసు ఆయనకి.
హ్మ్.
ఎక్కువ ఎక్కువ తీసేసుకుని దాచుకుందాం అనే తాపత్రయం లేదు. సో కుటుంబం నడవాలి, భోంచేయాలి కాబట్టి ఎంత అవసరమో అంతే.
అంతవరకు.
ఐదు ఇళ్ల దగ్గర నుంచి ఆయన ఐదు ఇళ్లలో భవతి భిక్షాందేహి అని చెప్పి వెళ్ళి ఆయన కొంచెం ఏదో వాళ్ళు ఇచ్చినవి తెచ్చుకుని బియ్యము ఇవి అవి తెచ్చుకుని భార్యకి ఇస్తే భార్య వండి పెట్టడం, శిష్యులు వాళ్ళు ఏదో ఈయన పాడుతూ ఉంటే వాళ్ళేమో విని వాళ్ళు తాళపత్రాల మీద వీటి మీద రాయడం, అలాగా పాటలు కొన్ని నిక్షిప్తం చేశారు.
హ్మ్. హ్మ్.
చాలా మటుకు పోయాయి. ఆయన ఆ భక్తిలో పాడుకున్న పాటలు అన్నీ రికార్డ్ కాలేదు.
ద
కొన్ని కొన్ని వేల కీర్తనలు మటుకు ప్రిజర్వ్ చేసి తీసుకురాగలిగారనమాట.
హ్మ్.
అయితే ఇది ఇలా జరుగుతూ ఉండగా ఆయన ఉంచవృత్తి చేసి తీసుకొచ్చిన దీంట్లో ఐదు వీధులు తిరిగి రామ గానం చేసుకుంటూ నగర సంకీర్తనలాగా ఉంచవృత్తి అంటే ఉంచ వృత్తి అంటే అడిగి తీసుకుంటూ ఉండడం, అందరిని అడిగి తీసుకోవడానికి రామనామం చేసుకుంటూ ఇళ్ళకి వెళ్ళి అడగడము, అవి తీసుకురావడం, రాముడికి పూజ చేయడం, నా మొత్తం అంతా కీర్తనలు అవన్నీ రాయడం, ఆ రాముల వారికి పాలు తాగడం, ఆరగించు అని చెప్పి పాలు తాగమని చెప్పడానికి ఒక కీర్తన, భోజనంకి నైవేద్యం పెట్టి అన్నం తినమని ప్రార్థించడానికి ఒక కీర్తన, తర్వాత ఉయ్యాల లూపుతూ ఉయ్యాల లూగవయ్యా అని చెప్పి ఆయన నిద్రపోగొడుతూ పాడేందుకు ఒక కీర్తన.
హ్మ్. హుహు. ఒక కీర్తన. హ్మ్.
ప్రతి సేవని ఆయన భగవద్భక్తి భావంతో చేసేవారనమాట. మామూలుగా ఏదో పాండిత్యం కోసం చేసుకోవడం కాకుండా భగవంతుడికి నిజంగా తను అలాగా సేవ చేస్తున్నట్టు భావనతో చేసుకునేవారు. ఆయనకు అందుకనే ఏంటంటే ఆ రాజుగారికి తెలిసింది, ఇట్లా వాళ్ళ రాజ్యంలో ఒక అద్భుతమైన సింగర్ ఉన్నారు, ఆయన్ని పిలిచి ఆస్థానంలో పెట్టుకుని తన గురించి కీర్తనలు చేయించుకోవాలని.
హ్మ్.
బాగా అన్ని కానుకలు అవన్నీ ఇచ్చి పంపించారు మామూలుగానే రమ్మనమని. అయితే ఆయన వెళ్ళలేదు. సరే ఇంట్లో వాళ్ళు భార్య వాళ్ళు చెప్పారు బాగుండదు, అన్నయ్యకేమో ప్రాపంచికం మీద చాలా ఇష్టం, అలా వెళ్ళి నీకు ఇంత టాలెంట్ ఉంది వెళ్ళి అక్కడంతా ప్రదర్శించుకుంటే రాజుగారు కానుకలు ఇస్తారు కదా అని ఆయనకి, అన్నయ్యకి.
హ్మ్. ఆ!
అన్నయ్య మామూలు ఆయన, ఈయనేమో మహానుభావుడు.
<chuckles>
సో అలా అనేసరికి సరే వీళ్ళందరి ప్రోద్బలం మీద రాజుగారి దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఆయన రాజుగారు చాలా సంతోషించి ఆ కానుకలన్నీ పంపించి తీసుకుని ఆయన గురించి ఏం చెప్పకుండా ముందు గానం చేయమంటే సరే పాట ఏదో పాడారు. తర్వాత మీరు ఇలా నా ఆస్థానంలో ఉండి నా గురించి నాకు సంతోషం కలిగించేందుకు ఇది చేయాలంటే ఆ జగన్నాటక సూత్రధారి ఎవరైతే ఆ పరాత్పరుడు ఉన్నాడో ఆయన మీద పాడతాను, కానీ మామూలు వీటి మీద నేను పాడను.
హ్మ్.
అంటే మీకు చాలా ధనం ఇస్తాను అవన్నీ అని కూడా అని చెప్పి చెప్పారు. అప్పుడు నిధి చాలా సుఖమా రాముని సన్నిధి సేవ సుఖమా అని ఒక కీర్తన పాడారు. ప్రతి కీర్తనకి వెనక ఒక స్టోరీ ఉందన్నమాట ఆయన రాసిన కీర్తనలో.
హ్మ్. నా
అంటే నిధి ఈ ఇలా మనం పుట్టించుకుని వెళ్ళిపోయే డబ్బు ముఖ్యమా, రాముడి సా సాన్నిధ్యం, రాముడి ఇది నాకు ఎక్కువ ముఖ్యమా, అది నాకు కావాలి అని చెప్పి అట్లా అంత వేదాంతం ఆధ్యాత్మిక దృష్టి ఉన్న ఆయన ప్రపంచం దేని మీద ఆయనకేం కోరిక లేదనమాట.
హ్మ్.
చివరికి సన్యసించారు కూడా ఆయన.
హ్మ్.
ఆయన అంటే మామూలుగా మనకు చెప్తారు బాల్యము, తర్వాత యవ్వనం, కౌమారము, గృహస్థు, ఇవన్నీ స్టేజ్లు అయ్యాక వానప్రస్థం, సన్యాసం, సన్యాసం తీసుకుని అప్పుడు పోవాలి. అప్పుడు ఏంటంటే మనకు ప్రపంచంతో ఉండే బాధలన్నీ ఏమి మన అంటుకోవు, మన కర్మలు అవన్నీ అని.
హ్మ్.
అలాగా ఆయన చనిపోయే ముందు సన్యాసాశ్రమం కూడా స్వీకరించి ఇక్కడవన్నీ ఇక్కడే పెట్టి రాముల వారిని తలుచుకుంటూ ఆయన వెళ్ళిపోయారని కథ అనమాట.
ఆ!
అయితే ఇప్పుడు ఇది జరిగాక శంకరాభరణం సినిమా మీరు చూస్తుంటే దాని వెనక ఆయనకి ఇన్స్పిరేషన్ త్యాగరాజ స్వామి లైఫ్.
హుహు.
అయితే అలాగా ఇక్కడ ఇప్పుడు ఈవిడేం చేశారు, బెంగళూరు నాగరత్నమ్మ గారని ఒక ఆవిడ, చాలా ఆవిడ ఆయనంటే చాలా అభిమానం త్యాగరాజ స్వామికి.
హ్మ్. ఓకే.
ఆవిడ ఏం చేశారు, చాలా ధనం ఉంది ఆవిడ దగ్గర.
హ్మ్.
ఆవిడ తిరువయ్యారులో ఆయన బర్త్ ప్లేస్లో ఏం చేశారంటే ఆయన కోసం ఒక గుడి కట్టి వచ్చిన వాళ్ళందరికీ, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఎంత ఎలా ఫీల్ అవుతారంటే తిరువయ్యారులో వెళ్ళి ఒక నిమిషం కూడా ఆయన కోసం ఒక పాట పాడడం అంటే అది చాలా అదృష్టంగా భావిస్తారు.
హ్మ్.
ఆ రోజు పుష్య బహుళ పంచమి రోజు ఆయన ఐక్య శివైక్యం పొందారు కాబట్టి, రాముల్లో కలిసిపోయారు కాబట్టి ఆ రోజు ఆరాధనా దినోత్సవంగా చేస్తారు పుష్య బహుళ పంచమి.
అదే. హ్మ్.
ఈ సంవత్సరం అది పద్దెనిమిదో తారీఖు వచ్చింది, జనవరి పద్దెనిమిది.
పద్దెనిమిదో తారీఖు
ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద సింగర్స్, మనం అనుకునే class one singers, classical musicians, singers అంటే ఓన్లీ సింగర్సే కాదు, పక్క వాయిద్యాల వాళ్ళు, ఘటము, మృదంగము, వైలిన్ సంబంధించిన అందరూ వెళ్ళి చక్కగా గోష్ఠి గానం అని చేస్తారు.
అందరూ ఇంకా హ్మ్. ఇంకా సంగీతానికి సంబంధించి అందరూ. ఆ!
అందులో ఆయన రాసిన ఇన్ని వేల కీర్తనలు పాడడం కష్టం కాబట్టి ముఖ్యమైన అద్భుతమైన రత్నాలు లాంటి ఐదు కీర్తనలు ఉన్నాయి.
హ్మ్.
పంచరత్న కీర్తనలు అంటారు. ఈ పంచరత్న కీర్తనలు అంటే ఐదు రత్నాలు అన్నమాట అవి.
హుహు.
అది ముందు రకరకాల రాగాల్లో ఒక ఐదు కీర్తనలు రచించారు. చివరికి ఎందరో మహానుభావులు అనే కీర్తన ఐదో కీర్తన అన్నమాట. అంటే ఎవరెవరినో గంధర్వుల్ని, యక్షుల్ని వాళ్ళందరినీ తలుచుకుంటూ ఇంతమంది మహానుభావులు ఉన్నారే మన దేశంలో, మన కళ్ళ ముందు, సృష్టిలో, అందరికీ వందనాలు, ఇట్లా ఉన్న మహానుభావులందరికీ కూడా వందనాలు అని చెప్పేసి శ్రీరాగంలో ఆ కీర్తనతో అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. అవును.
వీళ్ళు కూడా అందరూ ఏం చేస్తారంటే ఆ రోజు ఆరాధనా దినోత్సవం ఎక్కడ జరిగినా కూడా పంచరత్న కీర్తనలు ఐదు అందరూ కలిసి పాడతారు.
హ్మ్. అది ప్రత్యేకంగా.
మిగతా అన్ని పాడరు, అంటే కచేరీలు. ఇప్పుడు ఒక్కొక్క సంస్థ వాళ్ళు అదేంటంటే త్యాగరాజ ఆరాధనకి సంబంధించి మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు ఇట్లా మనకి కార్యక్రమాలు పెట్టుకుని ఆరాధనా దినోత్సవాలు ఐదు రోజులు, వారం రోజులు సెలబ్రేట్ చేసుకుంటారు.
హుహుహు.
అది ఎవరికి వీలుగా ఉన్నప్పుడు అప్పుడు చేసుకుంటారు. ఎక్కువ మంది పుష్యబహుళ పంచమి రోజు మొదలు పెట్టుకుంటారు.
హ్మ్.
మా తాతగారు, అదే నేను చాలా ఫార్చునేట్ అని నాకు ఇష్టమైన టాపిక్ అని ఎందుకన్నానంటే, మా అమ్మగారి నాన్నగారు వేమూరి ముక్తేశ్వరరావు గారని, ఆయన ఆంధ్ర బ్యాంక్లో మేనేజర్గా చేసి ఉండేవారు ఆ రోజుల్లో.
హ్మ్.
సంగీత సాహిత్యాలు, వేద వేదాంత ఇవన్నీ ఆధ్యాత్మిక విషయాలు చాలా చాలా ఇంట్రెస్ట్ అనమాట ఆయనకు. ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా బాలమురళి కృష్ణ గారి దగ్గర నుంచి పినాకపాణి గారి వరకు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా బాగా డైరెక్ట్గా పరిచయం సింగర్స్ అందరూ.
ఓకే. ఓకే.
సో వాళ్ళందరితో ఈయన విజ్ఞాన సమితి అని ఒక ఆర్గనైజేషన్ పెట్టి అలాంటి వాళ్ళని అందరినీ పిలిచి ప్రతి సంవత్సరం త్యాగరాజ ఆరాధన నలభై ఎనిమిదో సంవత్సరం ఇది. అలా నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం పెట్టారు.
నలభై ఎనిమిది.
పెట్టి ప్రతి సంవత్సరం త్యాగరాజ ఆరాధన జరపడం జరుగుతుంది. పెద్ద పెద్ద వాళ్ళు చెన్నై నుంచి, కేరళ నుంచి, లాస్ట్ టైం అయితే గంగా గంగా శశిధరన్ అని చిన్న పిల్ల వైలన్, అదేం వాయిస్తుందంటే ఆ పిల్ల అసలు వైలన్ అంత ఉండదు, వాళ్ళ గురువు గారితో కూర్చుని టక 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 చైల్డ్ ప్రాడిజీస్ వీళ్ళందరూ కూడా.
ఓకే.
ఇట్లాగా అలాంటి మహామహా వాళ్ళందరూ క్లాస్ వన్ సింగర్స్ ఎవరైతే ఇండియా మొత్తంలో ఉన్నారో, లోకల్ వాళ్ళు, బయట వాళ్ళు అందరూ కూడా వచ్చి ఇక్కడ మా విజ్ఞాన సమితిలో వాళ్ళందరికీ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఐదు రోజులు, వారం రోజులు ప్రోగ్రామ్స్ జరుగుతాయి అన్నమాట. మమ్ పిలవలేదే వచ్చి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు పాడడం కూడా వాళ్ళ భాగ్యంగా భావిస్తారు. అంటే తిరువయ్యారు వెళ్ళలేకపోయినా విజ్ఞాన సమితిలో పార్టిసిపేట్ చేస్తున్నాం అంటే అదో పెద్ద అవకాశం అన్నట్టుగా ఆ చాలా పండగ వాతావరణం లాగా ఉంటుంది. ఆ దీనికి సంబంధించి మామూలుగా పంచరత్న కీర్తనల్లో ఏం చేస్తారంటే సిటీలో ఉన్న మన సిటీలో ట్విన్ సిటీస్లో ఉన్న పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ కూడా అకంపెనిమెంట్స్ ఆర్టిస్టులు పాడేవాళ్ళు అందరూ వచ్చి ఆ విజ్ఞాన సమితి పంచరత్న కీర్తనల గోష్ఠిగానంలో పాల్గొంటారు. పాల్గొని అంతా అయ్యాక మొత్తం ఆయన స్వామివారి ప్రసాదం అది తీసుకుని వెళ్ళడం, మొన్నాటి నుంచి కచేరీలన్నీ అటెండ్ చేసుకోవడం, ఇలా జరుగుతుంది వారం రోజుల కార్యక్రమం. నేను వీలైతే కనుక దానికి సంబంధించి ఏదైనా ఈ పంచరత్న గోష్ఠి గానాలకి సంబంధించి ఒక బిట్టు కూడా మీకు నేను ఇంత లోపల ఏమైనా అందిస్తాను.
ఉంటే
అది దీంతో పాటుగా అయితే ఒక ఫీల్ వస్తుంది జనంకి అసలు అంటే ఎలా జరుగుతుంది అనేది. ఏదైనా ఒక పాట గోష్ఠిగానంలో ఒక బిట్టు లాగా దీనికి కలుపుకుని చేసుకోవచ్చు మనం.
వీడియో సందర్భంగా మనం కూడా త్యాగరాజ స్వామిని తలుచుకుంటున్నాం.
అది అందే త్యాగరాజ స్వామిని ఆ రోజు కనీసం మనం తలుచుకునే ఆ నాగరత్నమ్మ గారి పుణ్యమా అని, బెంగళూరు నాగరత్నమ్మ గారి పుణ్యమా అని తిరువయ్యారులో ప్రతి సంవత్సరం అప్పటి నుంచి ఆవిడున్న టైం నుంచి కూడా ఇలాగా ఆయన అంటే ఆ టైంలో పొద్దున్నే ఆయనకి విగ్రహానికి అభిషేకం చేస్తారు తిరువయ్యారులో.
తలుచుకుంటున్నాం.
అభిషేకం చేస్తూ ఉండగా ఇక్కడ వీళ్ళు మొదలు పెడతారు పంచరత్న కీర్తనలు. అక్కడ పూజ అభిషేకం అదంతా అయిపోయే టైంకంతా ఇక్కడ వీళ్ళది పంచరత్న కీర్తనలు అంతా ముగుస్తుంది అనమాట.
జరుగుతుంది.
చాలా కన్నుల పండుగ, వీణుల విందుగా, చెవులకి అసలు ఎంత బాగా అది వింటూ ఉంటే మామూలు సినిమా పాటలు ఇవన్నీ వినంగానే అదేంటో పంట కింద మంచి అన్నం తింటుంటే ఒక రాయి తగిలినట్టు అనిపిస్తుంది, అట్లా ఉంటుంది అనమాట.
మనసు ఇంకా ఇదే <chuckles> ఓకే.
క్లాస్కి మాస్కి తేడా ఎప్పుడూ తేడా ఉంటూనే ఉంటుంది.
ఉంటుంది.
ఇది క్లాస్, అందుకే క్లాసికల్ మ్యూజిక్ అన్నారేమో.
అవును.
అది ఆ క్లాస్ అర్థమైన వాళ్ళకి, ఆ టేస్ట్ అర్థమైన వాళ్ళకే అందులో ఉండే మాధుర్యం. ఎందుకంటే త్యాగరాజస్వామి కీర్తనలు సాహిత్యపరంగా ఒకటే కాదు, సంగీతపరంగా ఒకటే కాదు, అందులో ఆధ్యాత్మిక కోణం, భక్తి భావం. అంటే రాముణ్ణి చేరుకోవాలంటే అసలు ఎట్లా ఉండాలి, నౌకా చరిత్రం అని, ప్రహ్లాద చరిత్రం అని ఇవన్నీ కూడా చాలా రాశారు ఆయన. ఆ కీర్తనల ద్వారా భక్తిని ఎలా ప్రాపగేట్ చేయాలి, అందరికీ భక్తిని ఎలా నేర్పించాలి, అలా ఆ కీర్తనలు విని తరించి ఇప్పుడు ఏం చెప్తారంటే మిగతా విద్యలు అన్నీ కూడా మనకి ధర్మ అర్థ కామాలు మూడే తీరుస్తాయని చెప్తారు. మన ప్రపంచంలో ఏ ప్రపంచంలో ఏ విద్యలు నేర్చుకున్నా ఉట్టి సంగీతానికే మోక్షం వరకు తీసుకెళ్లే శక్తి ఉందిట.
హ్మ్. ఇదుంటుంది.
అలాగా ఇలా ఎంతోమంది వాగ్గేయకారులు, ఇప్పుడు త్యాగరాజ స్వామి లాంటి వాగ్గేయకారులు ఈ సంగీతాన్ని పట్టుకుని మోక్షం పొంది తరించారనమాట.
హ్మ్. దా
అంటే మనకి ఇప్పుడు నిజంగానే మనం ఒక మంచి పాట కీర్తన వింటుంటే మనం అన్నీ మర్చిపోతాం, అదే మోక్షం.
అవునండి.
మన మనసులో ఎటువంటి భావన, దేని మీద ఒక ఇది ఏమీ గుర్తురాదు.
హ్మ్.
అంటే బ్లిస్ అంటామే, ఆ బ్లిస్ఫుల్ స్టేట్లో ఉంటాం.
హ్మ్.
సో అదే మోక్షం అనమాట. ఇంకా అసలు మళ్ళీ మనకు వెనక్కి తిరిగి రావాలని కూడా అనిపించదు. ఆ భగవంతుడి దృష్టిలో, భగవంతుడి ధ్యానంలో ఉండడమే మనకి మోక్షం అనమాట. అలాగా ఇంతమందిని తరింప చేయడానికి ఆయన ఇన్ని వేల కీర్తనలు రాసిన త్యాగరాజ స్వామిని పుష్యబహుళ ప పంచమి రోజు తలుచుకోవడం నిజంగా మనందరం చేసుకున్న అదృష్టం.
హ్మ్. అదృష్టం అనుకోవచ్చు.
ఏమాత్రం వీలున్నా ఎక్కడ వాళ్ళు అక్కడ, ఎక్కడ జరుగుతున్న కార్యక్రమాలకు అక్కడ కనీసం ఒకరోజైనా వెళ్ళి వాళ్ళు రాముల వారి మీద త్యాగరాజ స్వామిని రచించి పాడిన కీర్తనలు ఏమున్నాయో అవి విని ఫ్యూచర్ జనరేషన్స్ కూడా కంటిన్యూ చేసేటట్టు వాళ్ళకి నేర్పించి పిల్లలకి ఆర్ట్ ఫామ్స్, డ్యాన్స్ కానీ, క్లాసికల్ డ్యాన్స్, క్లాసికల్ మ్యూజిక్ ఇవన్నీ కూడా మనం మనం అయిపోయిన తరాలతో ఎంఎస్ సుబ్బలక్ష్మిలు, బాలమురళీకృష్ణలు వాళ్ళందరిది అయిపోయింది తరం.
హ్మ్. హ్మ్.
తర్వాత తరం వాళ్ళ బాధ్యత ఏంటి?
నా
కనీసం అవన్నీ నిలబెట్టి అప్పుడు ఉన్నవన్నీ కూడా ముందు తరాలకి అందజేయాలి.
ముందుకు తీసుకెళ్ళి
దానికి ముందు తల్లిదండ్రులకి ఇంట్రెస్ట్ ఉంటే కదా పిల్లల వరకు నేర్పించేది.
హ్మ్. పిల్లలే. అవును.
అలా గనక మనం మన కల్చర్ని ఇంకొంచెం కాపాడుకోవడానికి కూడా ఇది ఒక మంచి అవకాశమేమో ఈ ఆర్ట్ ఫామ్ ద్వారా అని భావన.
హ్మ్.
సో త్యాగరాజ స్వామిని ఈ విధంగా మనం తలుచుకోవడం అనేది నిజంగా చాలా మంచి సందర్భం ఇది.
<chuckles> మనం తలుచుకుంటున్నాం. అంతే. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.